దేశానికే ఆదర్శంగా గిగ్ వర్కర్ల చట్టం, ఉద్యోగ భద్రత, బీమా సౌకర్యం, హక్కుల కల్పన. మే డే రోజున అమల్లోకి తీసుకురావాలని ప్లాన్. త్వరలో పబ్లిక్ డొమైన్లో ముసాయిదా బిల్లు ఈ నెల ఇరవై ఐదులోగా సిద్ధం చేయాలని సీఎం ఆదేశం. ఊబర్ డ్రైవర్లు కానీ, ఓలా డ్రైవర్లు కానీ, ర్యాపిడో డ్రైవర్లు కానీ, లేదంటే ఈ జొమాటో, స్విగ్గీ సంబంధించిన డెలివరీ బాయ్స్ కానీ, వీళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ వీళ్ళందరూ ప్లస్ ప్లాట్ఫామ్ వర్కర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా గిగ్ వర్కర్స్ అంటారు. సో ఈ గిగ్ వర్కర్స్ యొక్క ఉద్యోగ భద్రత కావచ్చు, వాళ్ళ యొక్క ప్రమాణాలు పెంచడానికి గతంలో కాంగ్రెస్ పార్టీ తమ మేనిఫెస్టోలో గిగ్ వర్కర్లకు సంబంధించి దాదాపు రెండు మూడు లక్షల మంది, నాలుగు లక్షల మంది ఉంటారు. వాళ్ళ కోసం ఖచ్చితంగా మేము ఒక చట్టాన్ని తీసుకొస్తాం గతంలో చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మేడే రోజున గిగ్ వర్కర్లకు సంబంధించినటువంటి ఒక పాలసీని తీసుకురాబోతున్నట్టు చాలా సీరియస్గా దానిపైన చట్టం చేయడానికి ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. వాళ్ళు ఏది ఉద్యోగ భద్రత, బీమా సౌకర్యం, హక్కుల కల్పనకు సంబంధించినటువంటి మూడు అంశాలను ప్ర ప్రాధాన్యంగా తీసుకొని ఆ గిగ్ వర్కర్ల చట్టాన్ని తీసుకురావడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం దేశంలోనే మొట్టమొదటిసారిగా ఒక చట్టాన్ని తీసుకురాబోతుంది.